Hello friends, welcome to our channel. ఇప్పుడు మనకి హైదరాబాద్లో ghmc elections అవుతున్నాయి కదా. సో అందులో మన voter ID ఉందో లేదో, నంబర్ ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటే, దాంతోపాటు మనకి ఓట్ ఎక్కడ వేయాలి అంటే లొకేషన్ ఏంటి, polling booth number, serial number అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో ఎలా చూసుకోవాలన్నది చూపిస్తాము. సో అవన్నీ తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. సో ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలా మీరు చాలా ఈజీగా ఆ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు. So let's start the video. Okay, ఇప్పుడు మనము గూగుల్ ఓపెన్ చేసాం కదా, గూగుల్ పేజ్ ఉంది కదా, అక్కడ మనం లింక్ ఓపెన్ చేసుకోవాలి. సో లింక్ టైప్ చేసేసేస్తే మీకు ఎంటర్ నొక్కేస్తే ఇక్కడ ఒక వెబ్ పేజ్ ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ రెండు విధాలుగా మనం చూసుకోవచ్చు. ఒకటి మన ఐడి నెంబర్ ప్రకారం, ఒకటి మన డీటెయిల్స్ ప్రకారం. ఫస్ట్ మనం డీటెయిల్స్ ప్రకారం డీటెయిల్స్లో ఏమేమి అడుగుతారు అనేది చూద్దాము. సో సర్చ్ బై డీటెయిల్స్కి వెళ్తే అక్కడ డిస్ట్రిక్ట్ నేమ్, అసెంబ్లీ కాన్సిస్టెన్సీ, ఇంకా చాలా ఉన్నాయి, రిలేషన్ నేమ్ అదంతా టైప్ చేసి సర్చ్ నొక్కేస్తే వచ్చేస్తుంది. నెక్స్ట్ నంబర్ ప్రకారం అయితే ఇక్కడ మీ ఐడి నంబర్ టైప్ చేసేసి కింద క్యాప్చా ఉంది కదా, అది ఎంటర్ చేసేసి ఇప్పుడు సబ్మిట్ క్లిక్ చేయండి. సో సబ్మిట్ క్లిక్ చేయగానే మీకు విండో ఇలా అపియర్ అవుతుంది. ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఉంటాయి, నేమ్, ఏజ్, అడ్రస్ అవన్నీ ఉంటాయి. వాటితో పాటు ఇక్కడ మీకు polling booth address కూడా ఉంటుంది, polling booth name, polling booth number, ఇక్కడ సీరియల్ నంబరు, మన ఐడి సీరియల్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ సీరియల్ నెంబర్ అవన్నీ ఉంటాయి. సో నేను హైలైట్ చేశాను కదా ఆ బాక్స్లో. సో మీరు ఇదంతా చెక్ చేసుకోవడానికి నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు నోటిఫికేషన్స్ ఏమన్నా కావాలనుకుంటే పక్కనున్న బెల్ క్లిక్ చేయండి.